మీ అందరికీ నా నమస్కారాలు. ఒక మంచి ఇండస్ట్రీ నడుపుతున్న వాళ్ళు కానీ, ఒక సంస్థ నడుపుతున్న వారు కానీ, అది స్కూల్ కావచ్చు, సినిమా పరిశ్రమ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అటువంటివి కానీ, లేదా మెడికల్ సంబంధించిన వ్యాపారాలు ఉన్నవాళ్ళు కానీ, దాంట్లో బాగా వచ్చే సమస్యలు తట్టుకుని విపరీతమైన లాభాలు పొందాల అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా మీరు మృగశిర నక్షత్రం రోజున మీరు ఒక కూర్మాన్ని తయారు చేసుకొని ఆ కూర్మాన్ని వీపు పైన, నడుము పైన కంపల్సరీగా నవరత్నాలను బిగింపు చేయాలి. దాన్ని ఇష్టదైవం పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పింప చేసిన తర్వాత దాన్ని మెళ్ళో ధరిస్తే మీరు చేసే వృత్తి వ్యాపారాలు బాగా అభివృద్ధి కనిపిస్తుంది. మీరు చేసేటువంటి సంస్థల్లో బాగా లాభసాటిగా ఉంటాయి. నష్టాల నుంచి బయటపడి మీకు అనుకూలంగా నిలబడ్డ వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళందరికీ కూడా సహాయం చేయగలుగుతారు. మీకు రావాల్సిన అన్ని సకాలంలో అందటం వల్ల మరింత డెవలప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది నేను తయారు చేసి చూపిస్తున్నాను మీకు. ఇది మృగశిర నక్షత్రం రోజు నెల తాబేలు చేయించుకుని మధ్య భాగంలో చూశారు కదా, అన్ని నవరత్నాలు పెట్టి ప్రాణప్రతిష్ఠ చేయించుకున్న తర్వాత ఇష్టదైవ పూజ అయినాక మెడలో ధరిస్తే చాలు, అన్ని రకాల సకల ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి ఈ విషయాలు ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే నాచే రాయబడినటువంటి తాంత్రిక ప్రపంచం, తాంత్రిక మర్మాలు, తాంత్రిక నిధి, త్వరలోనే రాబోయే తాంత్రిక రహస్యాలు, అంతకుముందు రాసినటువంటి తంత్ర ప్రపంచం, తంత్ర జ్యోతిష్యం, తిథులన్నీ పండగలే, ఇలాంటి ఎన్నో పుస్తకాలు ఉన్నటువంటి పుస్తకాలన్నీ కూడా మీరు తెప్పించుకుని మీ పూజా మందిరంలో పెట్టండి. సకల శుభాలు పొందండి. All the best. నమస్తే. మీ అచ్చిరెడ్డి.